ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని 191వ నామం నుంచి అయితే మనము విందాము. ప్రతి నామానికి కూడా అర్థాలు తెలుసుకుని మనం పారాయణ చేసినట్లయితే అమ్మవారి యొక్క స్వరూపము, విశిష్టత ఏమిటి, అమ్మవారు ఏ విధంగా మనం ప్రేమిస్తూ ఉన్నారు, ఏ విధంగా మనం కాపాడుతూ ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుని మనం పారాయణ చేసినట్లయితే అమ్మవారి మీద మనకి ప్రేమ ఇంకా ఎక్కువయ్యి పారాయణ చేసి అమ్మవారి యొక్క కృపా కటాక్షములు పొందగలుగుతాం అన్నమాట. అయితే ఈ రోజున మనము 191వ నామం నుంచి అయితే మనం విందాము. ఇంతవరకు మనము 190 నామాలకైతే విని ఉన్నాం. ఎవరైతే వినని వాళ్ళు ఉన్నారో నేను ప్లేలిస్ట్లో అయితే ఇస్తాను, అక్కడి నుంచి అయితే మీరు తప్పనిసరిగా వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. 191వ నామము దుఃఖహంత్రి. ఇది 5 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు దుఃఖహంత్రై నమః అని నమస్కరించాలి. దుఃఖహంత్రి అంటే దుఃఖములను తొలగించునది అని అర్థం. శరీరానికి దెబ్బ తగిలితే వచ్చేది ఏడుపు, దీని సంస్కృతిలో రోదనం అంటారు. మనసుకు దెబ్బ తగిలితే వచ్చేది దుఃఖం. మనం చేసుకునే పనులను బట్టి మనకు దుఃఖం వస్తుంది. కర్మ అని ఇనుమును గుండు లాగా చేసుకుంటే సంసారమైన సముద్రంలో మునుగుతాం. తప్పలాగా చేసుకుంటే తేలుతాం, తప్పలాగా చేసుకుంటే తేలుతాం. కాబట్టి ఈ సంసార సముద్రంలో తేలడము, మునగడము అనేది మనం చేసే పనులను బట్టి, వాటిని చేసే విధానాన్ని బట్టే ఉంటుంది. దుస్తరమైన దుఃఖాలను కూడా అవలీలగా అమ్మవారు దాటించగలదు. అందువల్ల అమ్మవారి పేరు దుఃఖహంత్రి. దీపము వెలిగిస్తే చీకటి దానంతట అదే పోతుంది. అలాగే అమ్మవారి సాన్నిధ్యంలో అజ్ఞాన దుఃఖాలు రెండు దూరం అవుతాయి. కలిగించుకోవలసిన మంచి వాటిని మనము కలిగించుకుంటే తొలగింపబడవలసిన చెడ్డవి మనలోంచి తొలగింపబడతాయి. ఇంకా ప్రయత్నం వల్ల కొత్తవి తగిలించుకోవడమే జరుగుతుంది. దీన్నే భగవద్గీతలో పరం దృష్ట్వా నివర్తతే అన్నాడు గీతాచార్యుడైన కృష్ణుడు. ఇంకా ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. దుఃఖాలను తొలగించున్నది అని, దుస్తరమైన దుఃఖాలను అవలీలగా దాటించగలది అని, తన సాన్నిధ్యంలో దుఃఖాన్ని దూరం చేసేది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 192వ నామము సుఖప్రద. ఇది 4 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు సుఖప్రదాయై నమః అని నమస్కరించాలి. సుఖప్రద అంటే సుఖములను ఇచ్చునది అని అర్థం. ఖమ్ అంటే సంస్కృతంలో ఆకాశము లేదా చోటు అని అర్థం. వ్యక్తుల మధ్య ఉండే చోటు, ఈ చోటును అంటే వాతావరణం. సు అంటే మంచిగా ఉంటే సుఖం, ధు అంటే చెడ్డగా ఉంటే దుఃఖం అని తెలుసుకోవాలి. అందువల్ల మన సాన్నిధ్యం వల్ల మనం ఉండే చోటు మంచిగా కానీ చెడ్డగా కానీ ప్రభావితమవుతుంది. దీన్ని బట్టే సుఖం కానీ దుఃఖం కానీ ఉండేది. మన సాన్నిధ్యం బాగుండాలంటే మన ప్రవర్తన ఎప్పుడు మంచిగా ఉండాలి. దీనిని బట్టే అన్ని సుఖాలను అమ్మవారు మనకు ప్రసాదిస్తుంది. సుఖాలు చాలా విధాలైన ఉన్న వాటన్నిటిని రెండు రకాలుగా విభజించవచ్చును. విషయ సుఖం, పరమసుఖం. వీటిని ఐహిక సుఖం, ఆముషిక సుఖము అంటారు. భౌతికమైన వస్తు సామాగ్రితో పాంచభౌతికమైన శరీరానికి కావలసినవి పొందడం ద్వారా ఐహిక సుఖం ప్రాప్తిస్తుంది. అయితే ఇది ఎంతో కాలం ఉండదు. ఒక్కొక్కసారి దుఃఖానికి దారి చేయవచ్చు కూడా. కానీ ఆముష్మిక సుఖంలో నష్టపోయేది ఏమీ ఉండదు. నిరంతర ఆనందాన్ని పొందవచ్చు. అంతర్ముఖమైన సాధనతో ఈ ఆనందాన్ని పొందవచ్చును. ఈ ఆనందంతో అన్నీ కొనవచ్చును. కానీ ఈ ఆనందాన్ని దేంతోనూ కొనలేం. అమ్మవారు ఈ ఆనందాన్ని ఇస్తుంది. దుఃఖహంత్రి, సుఖప్రద అన్న రెండు నామాలు మనకు అవసరమే. దుఃఖాన్ని తొలగించి ఊరుకుంటే లాభం లేదు. అమ్మవారు సుఖాలను కూడా కలుగజేయాలి. సాధనా మార్గంలో ఉండేవారికి సుఖపడటం, సుఖపడకపోవటం అని ఉండవు. సుఖపడదలుచుకోవడం, సుఖపడదలుచుకోకపోవడమే ఉంటాయి. తీరుబడిగా కూర్చుని దుఃఖించవచ్చు, తీరుబడిగా కూర్చుని ఆనందంగానూ ఉండవచ్చు. ఎవరికి ఇష్టమైంది వాళ్ళు చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ సుఖ దుఃఖాలు రెండు మానసికమే కాబట్టి సుఖమును కలిగించున్నది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది 193వ నామము దుష్టదూర. ఇది 4 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు దుష్టదూరాయై నమః అని నమస్కరించాలి. దుష్టదూర అంటే దుష్టత్వం అంటనిది, దుష్టులకు అందనిది అని అర్థం. అమ్మవారి గాలి సోకితే దుష్టత్వం దూరమే, దుష్టులు పారిపోతారు. అమ్మవారి గాలి సోకాలంటే అమ్మవారిని స్మరించాలి. అమ్మ ఆమె ఆశించే నిర్దేశించే కట్టుబాట్లను కట్టుదిట్టంగా ఆచరించాలి. అలా ఆచరించిన వారికి ఆచరించినంత మహాదేవ అనే విధంగా అనుగ్రహం సంప్రాప్తమవుతుంది. మొత్తం ఇది ఈ నామానికి ఇంకా అర్థాలు తెలుసుకోవచ్చు. దుష్టత్వం అంటనిది, దుష్టులకు అందనిది, దుష్టులను దూరంగా నుంచున్నది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 194వ నామము దురాచార సమని. ఇది 7 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు దురాచార సమన్యై నమః అని నమస్కరించాలి. దురాచార సమని చెడు నడవడికను పోగొట్టునది అని అర్థం. ఈ నామాన్ని బాణీ కోసమని దురాచారాన్ని ఆపకూడదు. దురాచార సమని అని చదవాలి. దురాచారాలంటే దురభ్యాసాలే. ఒకసారి అభ్యాసమైన వాటిని మనం తొలగించుకోవడం కష్టం. ఆ పనికి అమ్మవారి పూనుకుంటే పని సులువవుతుంది. అందుకే అమ్మవారిని దురాచార సమని అని ప్రార్థించేది. దురాచారాలను ఆంగ్లంలో చీప్ టెస్టెస్ అనవచ్చును. అంటే సదాచారం వల్ల దురాచారాలను పోగొట్టుకోవడం అసలు పద్ధతి. ఆచరించవలసిన వాటిలో మంచి విషయాలు ఉంటాయి, కానీ తెలుసుకునే వాటిలోనూ తెలుసుకోవాల్సిన వాటిలోనూ ఉండవు. చీకటితోనే మేలుకోమంటే ఎంత చీకటి ఉండగా అంటాడు తెలుసుకోరేవాడు. ఆచరించేవాడైతే ఆ ప్రశ్న సంబంధం లేకుండా లేస్తాడు అంతే. పొరుగువాడిని ప్రేమించు అంటే పొరుగువాడు ఎవరు అని అడుగుతారు తెలుసుకోగోరేవాడు. అలా కాకుండా తనకు తారసపడిన వాడినల్లా ప్రేమిస్తాడు ఆచరించేవాడు. చెడు నడవడికను పోగొట్టునది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాతది 195వ నామము దోషవర్జిత. ఇది ఐదు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు దోషవర్జితాయై నమః అని నమస్కరించారు. దోషవర్జిత అంటే దోషములచే విడిచిపెట్టబడినది అని అర్థం. అమ్మవారు వర్జిత దోష కాదు, దోషవర్జిత. అమ్మవారు దోషాలు విడిచిపెడితే దోషవర్జిత అవుతుంది. దోషాలే అమ్మవారిని విడిచిపెడితే దోషవర్జిత అవుతుంది. అమ్మవారిలో దోషాలు ఉంటే కదా వాటిని దూరంగా విడిచిపెట్టడానికి. కాబట్టి వర్జిత దోష కాదు, దోషాలు అమ్మవారిని చేరడానికి ప్రయత్నం చేసి చేసి ఈవిడ దగ్గర మన ఆటలు సాగవని అమ్మవారిని వదిలి దూరంగా పోయాయి. కాబట్టి అమ్మవారు దోషవర్జిత అన్నారు వ్యాసుల వారు. హయగ్రీవ మంత్రంలో కూడా ఇలాగే నరం ముంచతి పాపాని దరిద్రమివ యోషిత అని ఉంటుంది. దరిద్రుణ్ణి స్త్రీ ఎలా వదిలివేస్తుందో అలాగే హయగ్రీవుని నామాన్ని ఉచ్చరించిన వారిని విడిచి పాపాలు దూరంగా పోతాయి అని దీని అర్థం. దోషం ఏమాత్రం కొంచెమైనా లేని వారు ఉండరు. ఏమాత్రం దోషం లేనిది అమ్మవారే. అందుకు దోషాలు పోవాలంటే అమ్మవారిని అర్చించి అభ్యర్థించవలసిందే. అమ్మవారికి నమస్కారాలు చెల్లించుకొని హృదయగత దోషాలను తొలగించుకోవాలి. దోషములచే విడిచి పెట్టబడినది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 196వ నామము సర్వజ్ఞ. ఇది 3 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు సర్వజ్ఞాయై నమః అని నమస్కరించారు. సర్వజ్ఞ అంటే అన్నిటినీ తెలిసినది అని, అన్నింటినీ తెలిసినది అని అర్థం. అమ్మవారికి తెలియని విషయం అంటూ ఏమీ ఉండదు. అన్నీ తెలిసిన సంపూర్ణ జ్ఞానస్వరూపిణి ఆవిడ. దేశకాల జ్ఞానం తెలుసు, అందుకే ఆవిడ సర్వజ్ఞ. ఇటువంటి సర్వజ్ఞురాల్ని అభ్యర్థించేటప్పుడు మనం మనకు తెలిసినవి కావలసినవి ఏవో మంచివనుకొని వాటిని సలహాలను సూచించే విధంగా ఆమెను అభ్యర్థించకూడదు. అన్నిటినీ తెలిసినది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత ఇది 197వ నామము చంద్రకరుణ. ఇది 5 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు సాంద్రకరుణాయై నమః అని నమస్కరించాలి. సాంద్రకరుణ అంటే గొప్పదయ కలది అని అర్థం. కారుణ్యం కమనీయమైన రూపం ధరించి అమ్మవారైంది. ఘనీభవించిన కరుణారసం అమ్మవారు అని ఈ నామానికి అర్థం అన్నమాట. గొప్పదయ గలది, ఘనీభవించిన కరుణారసపు ముద్ర అని ఈ నామానికి అర్థాలన్నమాట. తర్వాత 198వ నామము సమానాధిక వర్జిత. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు సమానాధిక వర్జితాయే నమః అని నమస్కరించాలి. సమానాధిక వర్జిత అంటే ఎక్కువ తక్కువ భేదాలచే విడువబడినది, అనగా ఎక్కువ వారు తక్కువ వారు లేనిది అని అర్థం. అమ్మవారిది అపారమైన ప్రేమ. ఆ ప్రేమలో ఎక్కువ తక్కువలు ఉండవు. ఆ భావాలు అమ్మవారికి దరికి రావు. అందరూ సమానులే అమ్మవారికి. అందుకని సమానాధిక వర్జిత అని పిలువబడుతుంది. తనకు సాటిగా తొలతూగగలుట, అధిగమించుట కుదరనిది, అనగా తొలతూగుటగలుగుట అధిగమించుట కుదరనిది అనగా అమ్మవారితో సమానమైన వారు అమ్మవారి కంటే ధనికులు ఎవరూ లేరు. అందుకని అమ్మవారు సమానాధిక వర్జిత అని పిలువబడుతుంది. మొత్తం మీద ఈ నామానికి ఎక్కువ తక్కువ భేదాలు వదలబడినది, తనకు సమానులు తనకంటే అధికులు లేనిది అని ఈ నామానికి అర్థాలన్నమాట. తర్వాతది 199వ నామము సర్వశక్తిమయి. ఇది 6 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు సర్వశక్తిమయై నమః అని నమస్కరించాలి. సర్వశక్తిమయి అంటే సర్వశక్తి స్వరూపిణి. ఒక్కొక్క శక్తి ఒక్కొక్క దేవతా పరంగా ఉంటుంది. కానీ అమ్మవారి సర్వదేవతా స్వరూపిణి కాబట్టి సర్వశక్తి స్వరూపిణి కూడా అవుతుంది. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, సర్వభూతముల యందుండే శక్తి స్వరూపిణి అమ్మవారు. సూర్యులోని ప్రకాశ శక్తి, చంద్రులోని ఆహ్లాదకర శక్తి, అగ్నిలో దహన శక్తి, ఇలా అన్నింటిలోని అన్ని శక్తులకు మూల శక్తి అమ్మవారు. సర్వశక్తులు తన మయముగా గలది. అంటే అమ్మవారు ఏ శక్తిగా వ్యక్తమవ్వాలంటే ఆ శక్తిగా వ్యక్తమవుతుంది. వివిధ పేర్లతో ఉండే శక్తులు వివిధ రకాల కుండల్లాంటివైతే అమ్మవారు ఆ కుండలంటిలో ఉండే మట్టి లాంటిది. అందుకనే ఆమె సర్వశక్తిమయి. ఈ వస్తువుకి ఏ పేరు పెడతామో అది అబద్ధం, ఆ వస్తువుల నిండి ఉండేదే నిజం. రకరకాల కుండలకు రకరకాల పేర్లు పెట్టవచ్చును, కానీ ఈ పేర్లన్నీ అబద్ధమే. ఆ రకరకాల కుండల నిండా ఉన్న మట్టి మాత్రమే నిజం. అలాగే అన్ని శక్తులకు మూలమైంది అమ్మవారు అన్నదే నిజం. సర్వశక్తి స్వరూపిణి అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది 200 నామము సర్వమంగళ. ఇది 5 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు సర్వమంగళాయై నమః అని నమస్కరించారు. సర్వమంగళ అంటే సర్వమంగళ స్వరూపిణి, మంగళ అంటే మంగళకరమైనది, శుభమైనది అని అర్థం. అమ్మవారు ఎక్కడ ఉంటే అక్కడ అంతా శుభమే. పెళ్ళై పారాణి పాదాని రుద్రభూమి అంటే శ్మశానంలో పెడితే, పెళ్ళై పారాణి పాదాన్ని రుద్రభూమి అంటే శ్మశానంలో పెడితే అదంతా భద్రభూమిగా, సుభద్రాభూమిగా శుభప్రదమై సర్వసృష్టికి ఉన్ముఖమై విరాజిల్లి మంగళకరమైంది. అందుకే ఆ అమ్మవారికి ప్రణమిల్లుతూ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధిక శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని చెప్పడం. అంతేకాదు, యా శివో నామరూపాభ్యం యా దేవి సర్వమంగళ తయోః సంస్మరణా స్పుంసాం సర్వతో జయమంగళం అని విఘ్నేశ్వర పూజ ప్రారంభంలోనే చెప్దాం. అనగా నామరూపాల చేత ఏ దేవుడు శివుడో ఆ దేవి సర్వమంగళ అయ్యో ఆ ఇద్దరి స్మరణ సర్వత్రా సర్వలోకవాసులకు మంగళకరము అని అర్థం. మీద ఈ నామానికి సర్వమంగళ స్వరూపిణి, సర్వకాల సర్వావస్థల యందు పవిత్రముగా ఉండునది అని అర్థము, సర్వమును పవిత్రముగా మార్చునది అని ఈ నామానికి అర్థాలన్నమాట. ఈ విధంగా మనము 200 నామాల వరకు శ్రీ లలితా సహస్రనామాల అర్థాలు విని ఉన్నాం కదా. తర్వాత 201వ నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నారు. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.